Hi గారు, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, భారత్కి చైనాకి మధ్య మరో గొడవ స్టార్ట్ అయినట్టుగా తెలుస్తుంది. ఆల్రెడీ పాకిస్తాన్తో ఉద్రిక్త పరిస్థితులు ఉన్న ఈ నేపథ్యంలో ఇటు కూడా చైనాతో ఆ గొడవ స్టార్ట్ అవడం కాస్త కలవరం అయితే పడుతుంది సార్. అసలు ఏం జరిగింది భారత్కి చైనాకి మధ్య, మరి ఎటువంటి పరిణామాలకు దారితీయచ్చు?
భారతదేశానికి చైనాకి మధ్య ఎప్పటి నుంచో గొడవలు ఉన్నాయి. 1962లో సైనో ఇండియన్ వార్ కూడా జరిగింది. ఆ తర్వాత మనకి ఎల్ఏసి అనే ఒక, ఎట్లాగైతే పాకిస్తాన్కి మనకి మధ్య ఎల్ఓసి లైన్ ఆఫ్ కంట్రోల్ ఉందో, చైనాకి మనకు మధ్య కూడా లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్, దీన్ని ఎల్ఏసి అంటారు. ఇది దాదాపు 3488 కిలోమీటర్ల దూరం ఇది ఉంటుంది. ఇక్కడ మనకి బేసిక్గా హిమాచల్ ప్రదేశ్ కానీ, అరుణాచల్ ప్రదేశ్ కానీ, లడఖ్, ఉత్తరాఖండ్, ఇటువైపు మనకి సిక్కిం, ఇవన్నీ మన వైపు ఉంటే, అటువైపు ఏమో టిబెట్టు, జింజియాంగ్ ఈ ప్రాంతాలు అటువైపు ఉంటాయన్నమాట. మిడ్ సెక్టర్లో హిమాచల్ ప్రదేశ్ ఉంటుంది. సో 240 కిలోమీటర్ల దూరంలో. దీన్ని చైనా ఏం చేస్తుందంటే అరుణాచల్ ప్రదేశ్ని ఆక్యుపై చేయడానికి ట్రై చేస్తుంది. అరుణాచల్ ప్రదేశ్ మొత్తంగా 90,000 చదరపు కిలోమీటర్ల వైశాల్యంలో అరుణాచల్ ప్రదేశ్ ఉంటుంది. దీన్ని సౌత్ టిబెట్ అని పిలుస్తారు వాళ్ళు. అంటే అరుణాచల్ ప్రదేశ్ని వాళ్ళ భూభాగంగానే పరిగణిస్తారు. సౌత్ టిబెట్ అని, తర్వాత జాంగ్నన్ అని వాళ్ళు పిలుచుకుంటున్నారు. సో వాళ్ళదని వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటున్నారు. ఎందుకంటే అక్కడ వాళ్ళకి టిబెటన్ అటానమస్ రీజన్ అంటారు. ఆ టిబెటన్ అటానమస్ రీజన్లో ఇది ఉంది. అట్లాగే దాదాపు 1126 కిలోమీటర్ల బార్డర్లో మనకి అరుణాచల్ ప్రదేశ్కి చైనాకి మధ్య ఉంటుంది. అట్లాగే లడక్ కూడా చైనా దాదాపు 1597, అంటే 1597 కిలోమీటర్ల బార్డరు లడక్కి మనకి వాళ్ళకి మనకి ఉంటుంది. ఇక్కడ అక్సై చిన్ అనే ప్రాంతం ఉంది. అక్సై చిన్ ప్రాంతాన్ని దాదాపు 38,000 చదరపు కిలోమీటర్ల అక్సై చిన్ అనే ఒక టౌన్ని వాళ్ళు చైనా వాళ్ళు స్వాధీనం చేసుకోవాలనుకుంటారు. దీనికి ఎకనామిక్ రీజన్స్ కూడా ఉన్నాయి. ఎందుకంటే అరుణాచల్ ప్రదేశ్ కానీ లడక్ కానీ వెరీ కీ ఏరియాలో ఉంది. మనకి ఏంటంటే ఒకవైపు టిబెట్, ఇంకొకవైపు భూటాను, మరోవైపు నార్త్ ఈస్ట్ ఇండియా, ఈ ప్రాంతాలు ఉండడం. రెండోది ఏంటంటే అక్కడ వాళ్ళు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ చేస్తున్నారు చైనా వాళ్ళు. ముఖ్యంగా హైవేస్ వేయడం, తర్వాత జియోకామ్ విలేజెస్ అంటారు, అట్లాగే ఇన్ఫ్రా డెవలప్ సిపెక్ అంటాం. సిపెక్ అంటే చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్. ఆ దాంట్లో భాగంగా వాళ్ళు అక్కడ కొన్ని నిర్మిస్తున్నారు. అట్లా కూడా మనం కూడా India Sele tunnel and vibrant villages ఇలాంటి కాన్సెప్ట్లో మనం కూడా చేస్తున్నాం. సో ఈ డెవలప్మెంట్ ప్రాజెక్టుల వల్ల కూడా ఒక ఘర్షణలు అయితే నెలకొంటా ఉన్నాయి. ముఖ్యంగా 2022లో తవాంగో క్లాష్ అంటారు. 2022లో పెద్ద ఎత్తున క్లాష్ వచ్చింది మనకి వాళ్ళకి మధ్య ఈ అరుణాచల్ ప్రదేశ్ దగ్గర. వాళ్ళ సైన్యం PLA అంటారు వాళ్ళని, People's Liberation Army. So China People's Liberation Army 400 మందికి పైన అక్కడ నిలబెట్టారు. అట్లాగే ఈ LAC, line of actual control 1996లో ఏర్పడిందా ఒక రూల్ ఏర్పడింది. అక్కడ ఏంటంటే అక్కడ బార్డర్లో ఉన్న సైనికులు అటువైపు కానీ మన వాళ్ళు కానీ ఆయుధాలు ఉండకూడదు, ఫైర్ ఆర్మ్స్ ఉండకూడదు అనేది ఏర్పడింది. అందుకని వీళ్ళు కొట్టుకొని చచ్చిపోతుంటారు అప్పుడప్పుడు. చైనా వాళ్ళు ఇండియా వాళ్ళు మనకి ఆ వీడియోలు చూస్తే వెళ్ళి కొట్టుకుంటూ ఉంటారు అనమాట. అది ఫన్నీగా ఉంటుంది, సైనికులు పోయి కొట్టుకుంటూ ఉండడం ఏంటని. దానికి కారణం ఏంటంటే మనకి వాళ్ళకి మధ్య ఉన్న ఒప్పందం ఆయుధాలు పట్టుకోకూడదని. అట్లా కూడా అప్పుడప్పుడు కొట్టుకొని చనిపోవడం అనేది జరిగింది. అయితే ఇది ఎప్పటి వరకు జరిగింది? 2024 వరకు. 2024 అక్టోబర్లో మనకి డీఎస్కలేషన్ ట్రెటీ మన మధ్య ఒక ఒప్పందం చేసుకున్నాం, అంటే ఎస్కలేట్ చేయకూడదు అని చెప్పి. సో అప్పటి నుంచి కొంత తగ్గింది. అయితే ఇప్పుడు మళ్ళీ పాకిస్తాన్ ఇండియా వార్ నేపథ్యంలో చైనా పాకిస్తాన్ వైపుకి అఫ్సెల్గా నిలబడకపోయినా అన్అఫ్సెల్గా మొత్తం వాళ్ళకి హెల్ప్ చేయడం కానీ, చైనా నుంచి డిఫెన్స్, పాకిస్తాన్ మొత్తం డిఫెన్స్ ఎక్విప్మెంట్లో దాదాపు 80% చైనా నుంచి ఉంటుంది. మనకేమో 60% పైన రష్యా నుంచి ఉంటే వాళ్ళకి చైనా నుంచి ఫ్లైట్స్ అవన్నీ కూడా చైనా నుంచి వాళ్ళ defence, air defence system IQ-9 అవన్నీ కూడా చైనా నుంచే వస్తాయన్నమాట. సో అందుకని చైనా, పైగా China infrastructure, CPEC, పోర్టుల డెవలప్మెంటు, పవర్ ప్రాజెక్ట్స్ వీటన్నిటి కలిపి $70 బిలియన్ ఇన్వెస్ట్మెంట్ పాకిస్తాన్లో చేసింది. మరో 30 బిలియన్ పాకిస్తాన్కి అప్పిచ్చింది. సో దాదాపు $100 బిలియన్ అంటే పాకిస్తాన్లో అతిపెద్ద పెట్టుబడి పెట్టిన ఏకైక దేశం చైనానే. నిజానికి చైనా లేకపోతే ఎకనామిక్గా పాకిస్తాన్ చాలా దెబ్బతినుండే. ఈ $100 బిలియన్ అనేది చైనాకి చాలా హెల్ప్ అయింది, సారీ పాకిస్తాన్కి. అందువల్ల పాకిస్తాన్కి చైనాకి అవినాభావ సంబంధం ఉంది. రెండోది మనకి చైనాకి మధ్య గొడవలు ఎప్పటి నుంచో ఉన్నాయి, బార్డర్ ఇష్యూస్. సో ఈ క్రమంలో అమెరికాతో ట్రేడ్ వార్ వచ్చినప్పుడు చైనా కొంత ఇండియాతో కొంత మంచి సంబంధాలు పెట్టుకుందాము అన్న, ఎందుకంటే చైనా అనేది ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ ఎకనామీ. వాళ్ళ దేశంలో మ్యానుఫ్యాక్చరింగ్ అయిన వస్తువుని విదేశాలకు ఎక్స్పోర్ట్ చేయడం ద్వారా ప్రధానమైన ఎకనామిక్ డిపెండెన్స్ దాని మీద ఆధారపడింది. ఎప్పుడైతే చైనా మీదకి దాదాపు 145% మళ్ళీ ఆ తర్వాత పెంచుకుంటూ వెళ్ళారు. అలాగా టారిఫ్స్ పెంచారు. ఇప్పుడు మళ్ళీ కొంత రాజీ కుదిరింది, అది వేరే విషయం. సో ఎప్పుడైతే టారిఫ్స్ పెంచారో చైనా గూడ్స్ని ఇండియాలోకి డంప్ చేయడానికి చైనా ప్లాన్ చేసుకునింది. ఆల్రెడీ మనం చూస్తున్నాం, ఎక్కడ చూసినా మనకి చైనా వస్తువులు ఎక్కడ చూసినా కనిపిస్తున్నాయి. సో అలాగా ప్లాన్ చేసుకొని చైనా ఇండియన్ మార్కెట్ని కబ్జా చేయడం అనేది వాళ్ళ పాలసీ. మనమేమనుకుంటున్నాం, చైనా ప్లస్ పాలసీ అంటారు. అంటే చైనా కాకుండా ఇతర దేశాల్లోకి అమెరికా పెట్టుబడులు కానీ మిగతా పెట్టుబడులను ఆకర్షించడం. ఎప్పుడైతే అమెరికా చైనా మీద ఆంక్షలు విధించిందో అమెరికన్ కంపెనీస్ చైనాలో ఉన్నవి యాపిల్ లాంటివి బయటకు వచ్చేసి ఇండియాలోను వియత్నాంలోను ఇలాంటి దేశాలకి రావడం అనేది జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో చైనా పాకిస్తాన్ని రెచ్చగొట్టి, అసలు పాకిస్తాన్ యుద్ధం చేయడం వెనక చైనానే ఉంది, చైనానే రెచ్చగొట్టారు. ఎందుకంటే చైనా ఎకనామీ దారుణంగా ఉంది, అక్కడ రియల్ ఎస్టేట్ అతి దారుణంగా పడిపోయింది, వాళ్ళ స్టాక్ మార్కెట్ కుప్పకూలే పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఇండియా బాగుపడే అవకాశం కనిపిస్తుంది. China loss is India gain. కాబట్టి ఇండియాని డిస్టర్బ్ చేస్తే ఇండియాలోకి చైనా నుంచి పెట్టుబడులు వెళ్ళవు అనే ఒక స్ట్రాటజీతో పాకిస్తాన్ని రెచ్చగొట్టి వార్లోకి దింపారు. ఎందుకంటే పాకిస్తాన్ ఇప్పుడు చైనా కంట్రోల్లో ఉంది, చైనా ఏం చెప్తే పాకిస్తాన్ అది చేసే పరిస్థితిలో ఉంది. ఈ నేపథ్యంలో చైనాని ఇండియాని అస్థిరపరచడం కోసం, డిస్టర్బ్ చేయడం కోసం పాకిస్తాన్ని ఎగదోలింది అన్న ఒక నెరేటివ్ కూడా ఉంది. దాన్ని చైనా అఫీషియల్గా ఖండిస్తుంది. చైనా ఏం చెప్తుందంటే పాకిస్తాన్ వారు ఇండియాకి మధ్య వారు అనేది కరెక్ట్ కాదు, మీరిద్దరూ కూర్చొని మాట్లాడుకోండి అనేది చైనా పైకి చెప్తుంది. కానీ ఇండైరెక్ట్గా పాకిస్తాన్కి హెల్ప్ చేయడం అనేది అందరికీ తెలిసిన విషయమే. మరోవైపు చైనాకి మనకి ఇంకొక ప్రాబ్లం ఏంటంటే పాకిస్తాన్లో ఉండే బెలూచి లిబరేషన్ ఆర్మీకి ఇండియానే ఆయుధాలు సప్లై కావచ్చు, ట్రైనింగ్ కావచ్చు, వాళ్ళ గాయపడిన వాళ్ళకి ఇక్కడ ఇండియన్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ కావచ్చు, లాజిస్టిక్స్ కావచ్చు, ఇవన్నీ ఇండియానే ప్రొవైడ్ చేస్తుందని పాకిస్తాన్ ఆరోపిస్తుంది. ప్రధానంగా బెలూచి లిబరేషన్ ఆర్మీ పనిచేస్తున్న చోట, ముఖ్యంగా బెలూచిస్తాన్లో అనేక వనరులకు సంబంధించి చైనా సిపెక్, నేను ఇందాక చెప్పిన CPEC China Pakistan economic corridor ఏదైతే ఉందో అది హైవేలు నిర్మించడం, తర్వాత పవర్ ప్రాజెక్ట్స్ నిర్మించడం, తర్వాత గదర్ పోర్ట్ అని అది కూడా బలూచిస్తాన్లో ఉంటుంది, ఇవన్నీ అక్కడ చేస్తుంది. చైనా నేషనల్స్ అక్కడ పనిచేస్తుంటారు. చైనా నేషనల్స్ మీద కూడా ఈ బెలూచి లిబరేషన్ ఆర్మీ అటాక్ చేస్తుంది. ఆ మధ్య కూడా ఒక ఉమెన్, బెలూచి లిబరేషన్కి సంబంధించిన ఆర్మీ ఉమెన్ అక్కడ సూసైడ్ బాంబు ఆమె చేసుకొని ఆమె చనిపోయింది. చాలామంది చైనీస్ కూడా చనిపోయారు అక్కడ పనిచేస్తున్న వాళ్ళు. సో ఈ వీళ్ళకి ఇండియా వాళ్ళకి సహాయం చేస్తుంది కాబట్టి చైనా దీన్ని ఖండిస్తుంది. ఇలాగా మల్టిపుల్ యాంగిల్స్లో నుంచి చైనాకి ఇండియాకి మధ్య ఒక టెన్షన్ వాతావరణం అయితే ఉంది. కానీ ఇది ఎస్కలేట్ అవుతుందని మాత్రం ఎక్స్పర్ట్లు చెప్పడం లేదు. ఎందుకంటే మనకి చైనాకి మధ్య 118 బిలియన్ డాలర్స్ వ్యాపారం 2023-24లో జరిగింది. కాబట్టి మనకి బయలేటరల్ ట్రేడ్ కూడా చైనాకి ఇండియాకి మధ్య బలంగానే ఉంది. కాబట్టి యుద్ధాన్ని రెండు దేశాలు కూడా కోరుకోవట్లేదు. ఎందుకంటే చైనా ఆల్రెడీ సెకండ్ పొజిషన్లో ఉంది ఎకనామీలో. చైనాలో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా చైనా ఎకనామీ స్ట్రాంగ్గానే ఉంటుంది. సో ఇండియా కూడా చైనాతో ధీటుగా ఇండియన్ ఎకనామీ ఎవాల్వ్ అవుతుంది. ఇద్దరు కూడా స్టాల్వర్డ్స్. ఆర్మీలో కూడా చైనా కొన్నిట్లో ఫస్ట్ ప్లేస్లో ఉంది, కొన్నిట్లో సెకండ్ ప్లేస్లో ఉంది. ఇండియా థర్డ్ ఫోర్త్ ప్లేస్లో ఉంది రష్యా తర్వాత. సో ఈ నేపథ్యంలో చైనాతో ఇండియా వారు కోరుకోవట్లేదు, ఇండియాతో చైనా వారు కూడా కోరుకోవట్లేదు. కాకపోతే అప్పుడప్పుడు బార్డర్ ఇష్యూస్ అయితే జరుగుతుంటాయి. దీన్ని మన మీడియా అంతా కూడా చైనాతో మళ్ళీ యుద్ధం వస్తుందా అన్న ప్రొజెక్ట్ అయితే చేస్తున్నాయి. యుద్ధం వచ్చే అవకాశం లేదని ఈ చైనా ఇండియాకి.